So now I would like to request our technical team to play a video presentation which will portray IIPE's rich vivid history and also display its planned sprawling campus here in Sabbavaram. So the video will play in a few
Energy ఇవాళ వంగలి గ్రామంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి స్వహస్తాలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా భూమి పూజ చేయబడ్డది. ఈ ఇన్స్టిట్యూట్ 855 కోట్ల రూపాయలతో 201 ఎకరాలలో నిర్మించబడుతున్నది. ఫస్ట్ ఫేజ్లో academic building, administrative building, hostels, guest house and sports arena అవుతుంది. ఇది మొత్తము 3 సంవత్సరాల్లో అయిపోతుంది. కానీ మేము వచ్చే అకాడమిక్ ఇయర్లోనే జూలై 2025లో మేము ఇక్కడికి రావటానికి ప్రయత్నిస్తున్నాము. ఒకసారి వచ్చిన తర్వాత మా దగ్గర ఇప్పుడు already BTech in mechanical engineering, BTech in petroleum engineering, BTech in chemical engineering and BTech in energy engineering and MSc in applied geology and PhD programs అన్నీ అవుతున్నాయి. సో ఇది ఎనర్జీ సెంట్రిక్ ఇన్స్టిట్యూట్ కాబట్టి ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మూడు కొత్త ఎనర్జీ సెంట్రిక్ సెంటర్స్ని స్టార్ట్ చేస్తాము. ఎస్పెషల్లీ హైడ్రోజన్ తయారు చేయటం ఎలా, గ్రీన్ హైడ్రోజన్, వాటర్. ఇవన్నీ కూడా నాలుగేళ్ల బీటెక్ కోర్సులు, ఎంఎస్సి అప్లైడ్ జియాలజీ రెండేళ్ళ కోర్సులు, పిహెచ్డి 4 నుంచి 5 ఏళ్ళు పడుతుంది. సో ఈ కోర్సులన్నీ ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడి మన రీజన్ డెవలప్మెంట్ చాలా బాగా ఉంటుంది. అండ్ not only reason, దేశానికి కూడా ఎనర్జీ రీసెర్చ్ మీద మన ఫ్యాకల్టీ మెంబర్స్, రీసెర్చ్ స్కాలర్స్, మిగతా రీసెర్చర్స్ బాగా ప్రోత్సాహం ఇస్తారు. అండ్ వరల్డ్ వైడ్ కూడా మన Indian Institute of Petroleum Energy ఒక మంచి ఎనర్జీ సెంట్రిక్ సంస్థలాగా గుర్తింపబడుతుంది. So it will be a global institute in times to come and the only energy centric institute established by Government of India. So అది మన వంగలి విలేజ్లో, సబ్బవరం మండలంలో ఉండటం మన అందరి అదృష్టం, and I'm sure that it is going to help all of us in our progress and growth in time. Thanks a lot. RGIP.
Concerned. One thing I can assure you, there will be no cost overrun, no time overrun, and above and all, no quality overrun.